harekrishna. 108 శ్లోకాల యజ్ఞంలో భాగంగా 18వ శ్లోకం, అంటే 2వ అధ్యాయం 62వ శ్లోకం. ధ్యాయతే విషయాన్ పుంసః సంగస్తేషూపజాయతే సంగాత్ సంజాయతే కామః కామాక్రోధోభిజాయతే. ధ్యాయతే విషయాన్ అంటే రోజస్తమానము ఏదో ఒక టీవీ ఛానల్లో, లేకపోతే సోషల్ మీడియాలో, యూట్యూబ్లో, లేకపోతే పిల్లలకి ఈ మధ్య అరే వాడు గొడవ చేస్తున్నాడు, వాడికి మొబైల్ ఇచ్చేయండి రా, మొబైల్లో గేమింగ్ విపరీతమైపోయింది. కొంత యుక్త వయసులో వచ్చిన వాళ్ళు బెట్టింగ్స్ నానా భ్రష్టు పడుతున్నారండి. ఇలాంటివన్నీ సాయంత్రం వరకు ఆడేసి వాటి మీద ఒక రకమైన అభిలాష కలుగుతుంది. అరే ఇది నాకు రెగ్యులర్గా నాకు కావాలి అని. సంజాయతే కామః, అసలు ఇలాంటివి జరిగినప్పుడు వాటి మీద కోరిక పుడుతుంది. ఆ కోరిక ఏమవుతుంది? సంజాయతే కామః అంటున్నారు. అంటే కోరిక బలమైందనుకోండి, నేను ఆ కోరిక నెరవేర్చుకోవాలనే తపన వస్తుంది. అక్కడ పడుతుందండి రాంగ్ స్టెప్. ఎంత దారుణం అంటే ఆ కోరిక నెరవేరేదాకా ఇంకా వాళ్ళకి నిద్ర పట్టదు. ఇంట్లోనే చూసుకోండి, ఒక పిల్లవాడికి, ఒక యుక్త వయసు వచ్చిన వాడికి బైక్ కావాలి అంటారు. అరే నేను కాలేజ్కి వెళ్తున్నా, కాలేజ్కి నాకు బైక్ కావాలి, నేను ఆటోలోనో లేకపోతే బస్సులోనే వెళ్తాను, నాకు నామోషి. ఆ టైంలో వాడిని కూర్చోబెట్టి కరెక్ట్ కౌన్సిలింగ్ చేసి, ఇలా కాదు నాన్న, మన స్తోమత అంత లేదు, బైకు కొనడం వేరు, దానికి మెయింటెనెన్స్, పెట్రోలు, ఇంకా నానా రకాలు అని ఎక్స్ప్లెయిన్ చేసే పద్ధతిలో ఈరోజు రేపు పేరెంట్స్ కూడా లేరండి. బైక్ కావాలంటున్నాడు, ఏదో ఒకటి చేసి అప్పో సప్పో చేసి లోనో చేసి తీసుకొని ఇచ్చేస్తున్నారు. ఆ బైక్ ఎలాంటిది? 1.5 లక్షల నుంచి 2 లక్షలండి ఆ బైక్. ఇంకా బైక్ వచ్చిన తర్వాత వాడు ఎక్కడికి వెళ్తున్నాడో, ఎవరితో తిరుగుతున్నాడో, ఎక్కడెక్కడ తిరుగుతున్నాడో, ఏమి ఒక అడ్డు అదుపు లేకుండా తిరిగేస్తున్నారు పిల్లలు. ఏమంటే రాత్రి లేట్ అవుతుంది, ఫోన్లు, పేరెంట్స్ ఫోన్లు చేసి నాన్న ఈరోజు వస్తున్నావా, డిన్నర్కి వస్తావా అనే దుస్థితిగా అందరూ కూర్చొని సామూహికంగా కూర్చొని భోజనాలు చేసే రోజులు చచ్చిపోయినాయండి ప్రాక్టికల్గా. అవి మళ్ళీ తిరిగి రావాలి. ఆ కోరికల్ని అదుపు చేసుకోవాలి. ఇలాంటి కోరికలు మితిమీరితే ఇప్పుడు ప్రస్తుత ప్రపంచంలో ఏం జరుగుతుందో మనకి బాగా తెలుసు. ఒకళ్ళని ఒకళ్ళు ద్వేషించుకోవడము, అది పొలిటికల్గా అనండి, పర్సనల్గా అనండి, రోడ్డు మీద కానండి, ఎవడు ఏ చిన్న కొట్లాట వస్తుందా, నలుగురు ఎందుకు కొడుతున్నారో తెలియదు, నలుగురు చేతులు వేసేయడానికి రెడీ.
ఇది ప్రస్తుత ప్రపంచం. దీనిలోంచి బయటపడాలి, మన కోరికల్ని నియంత్రించుకోవాలి అంటే ప్రతి వాళ్ళు నడుం బిగించాలి. పిల్లల్ని దూషించడం కూడా కరెక్ట్ కాదండి. పెద్దవాళ్ళు కూర్చోబెట్టి చెప్పాలి. పెద్దవాళ్ళు అంటే బామ్మలు, తాతలు, వాళ్ళని అనడానికి లేదు, వాళ్ళు వినరు కదా. ప్రస్తుతం ఉన్న పేరెంట్స్ ప్రతిరోజు 10 నిమిషాలు పిల్లలతో గడిపే టైం లేదు అంటున్నారు. మరి ఇంక పిల్లల్ని కనడం ఎందుకు? అది కాదండి. ప్రతిరోజు మిమ్మల్ని వాళ్ళు ఏం చదువుతున్నారు, ఏం ప్రతిరోజు చదివేనా? ప్రతిరోజు కూర్చొని ఒక పావు గంట అరగంట భోజనం చేస్తూ మాట్లాడుకుంటూ భోజనం చేస్తే ఆ పిల్లలకి కలిగే సాటిస్ఫాక్షన్ అంతా ఇంత కాదు. అప్పుడు మీరు ఫోన్ చేసి నాన్న ఈరోజు వస్తున్నాం భోజనానికి అని అడిగే దుస్థితి రాదు. harekrishna.